ఈరోజు డే అయితే చాలా ఎంజాయ్మెంట్ ఇంకా చాలా కష్టంగా కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఈరోజు అంటే దసరా సెల్ దసరా హాలిడేస్ కాబట్టి మా మమ్మీ ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే విలేజ్కి అయితే వెళ్ళారనమాట. సో మేమైతే వెళ్ళలేదు, ఇక్కడ ట్యూషన్ అన్నీ ఉన్నాయని. సో ఏంటంటే మా మమ్మీ చేసే పనులని ఇప్పుడు మా డాడీ చేయాలన్నమాట. సో మా మమ్మీ చేసే కష్టం ఈరోజు తెలుస్తుంది, ఎంత కష్టపడుతుందని. సో చూద్దాం ఫుడ్ మా డాడీ ఎలా చేస్తారో అవి ఏమీ తెలియవు. సో చూడొచ్చు ఏమేమి కర్రీ చేస్తారో ఏం చేస్తారో తెలియదు. సో మొత్తం టాప్ టు బాటమ్ మా మమ్మీ అన్నీ ఏమేమంటే క్లీనింగ్ క్లీనింగ్ ప్లాంట్కి వాటర్ వేయడము, అలాగా అన్నీ యుటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేయడము, ఇల్లు ఊడవడం అన్నీ చేస్తారనమాట. సో ఈరోజు మా డాడీ ఎలాగుంటుందో అయితే తెలియదు ఈ డే మాత్రం. So let's go and see. అప్పుడే వర్షం పడుతుందా?
చాలా గట్టిగా అయితే వర్షం పడుతుంది గైస్. సో చూడ చాలా సడన్గా మాకు కూడా తెలియలేదు. బట్టలు తీయడానికి, క్లాత్స్ తీయడానికి అయితే వెళ్ళినప్పుడు అయితే చాలా గట్టిగా పడుతుంది. అసలు ఇంట్లోపల నుంచి అయితే పడుతు అసలు ఇంట్లోపల నుంచి అయితే పడుతున్నట్టు తెలియలేదు గైస్, అంత గట్టిగా పడుతుంది. సో ఈ రోజుకైతే ఇదన్నమాట గైస్ బ్లాగ్ అయితే. మా డాడీ ఎంత కష్టపడ్డాడో మీరు కూడా చూసారు. సో చూడొచ్చు, మా మమ్మీ ఊరికి వెళ్తే పరిస్థితి ఇలా ఉంటుంది అని తెలుసుకున్నాం అనమాట. సో మా మమ్మీ అంత కష్టపడుతుంది. So thanks for watching our videos. Thank you. Please subscribe and like, share also. Okay, so subscribe చేయడం అయితే అసలు మర్చిపోకండి. అసలు సబ్స్క్రైబ్ కొట్టేయాలి అంతే.